మహేష్ బాబు బ్లాక్ బస్టర్ సినిమాల్లో మురారి కూడా ఒకటి. కృష్ణవంశీ దర్శకత్వం వహించిన ఈ సినిమాలో మహేష్ బాబు సరసన సోనాలి బింద్రే హీరోయిన్ గా నటించింది. అభిమానులు ఫుల్ రచ్చ చేయడంతో పాటుగా థియేటర్లో పెళ్లిళ్లు కూడా చేసేసుకున్నారు. దీంతో ఈ సినిమాని అభిమానులు, ఆడియన్స్ ఏ రేంజ్ లో ఎంజాయ్ చేశారో అర్థం చేసుకోవచ్చు. ఇక ఈ చిత్రానికి మణిశర్మ అద్భుత అద్భుతమైన సంగీతం అందించారు. ప్రస్తుతం ఈ చిత్రం థియేటర్స్ లో మాత్రమే సెన్సేషనల్ సక్సెస్ అయింది. రెండు వేల ఒకటిలో రిలీజ్ అయిన ఈ చిత్రం బ్లాక్ బస్టర్ హిట్ అయింది. రీ రిలీజ్ లో కూడా ఈ సినిమా థియేటర్ లో హౌస్ఫుల్ షోలతో నడుస్తుంది. మురారి సినిమా అన్ని చోట్ల ఓ రేంజ్ లో కుమ్మేస్తుంది. ఈ సినిమా ఓవర్సీస్ లో కూడా కలెక్షన్లతో దుమ్ము లేపింది. ఆస్ట్రేలియాలో ఆల్ టైమ్ రికార్డ్ కలెక్షన్స్ ని అందుకున్న మురారి మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర అమెరికాలో కూడా భారీ కలెక్షన్ తో దుమ్ము లేపుతుంది. అక్కడ రీ రిలీజ్ టాలీవుడ్ మూవీస్ లో రికార్డులు క్రియేట్ చేయలేదు, కానీ one of the highest collection ని అందుకున్న చిత్రంగా నిలిచింది. అక్కడ మురారి సినిమా ఓవరాల్ గా నలభై నాలుగు పాయింట్ ఆరు వేల డాలర్లకు పైగా సొంతం చేసుకోవడం విశేషం. దాంతో ఓవరాల్ గా అమెరికాలో all time top three biggest collections ని సొంతం చేసుకున్న రీ రిలీజ్ మూవీగా నిలిచింది. ఇక మొత్తం మీద రీ రిలీజ్ అయిన మూవీస్ అమెరికాలో హైలైట్స్ కలెక్షన్స్ ని అందుకున్న సినిమాలను గమనిస్తే సింహాద్రి సినిమా యాభై ఎనిమిది వేల ఆరు వందల ఏడు డాలర్లను కొల్లగొట్టి ఫస్ట్ ప్లేస్ లో ఉంది. తర్వాత చెన్నకేశవరెడ్డి సినిమా యాభై ఒక్క వెయ్యి ఒక వంద ఇరవై తొమ్మిది డాలర్లతో రెండో స్థానంలో నిలిచింది. ఇక మురారి నలభై నాలుగు వేల ఆరు వందల ఇరవై డాలర్లతో మూడో స్థానంలో ఉంది. జల్సా ముప్పై ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు డాలర్లతో నాలుగు, బిజినెస్ మ్యాన్ ఇరవై ఏడు వేల మూడు వందల తొంభై డాలర్లతో ఐదో స్థానంలో ఉన్నాయి.